నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని ఒక యువకుడికి సూపర్ మార్కెట్లో ఉద్యోగం అని చెప్పేసి గొర్రెల దగ్గర వేశారు. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా కలువాయి మండలం కొల్లూరు గ్రామానికి చెందిన 23 ఏళ్ల షేక్ నాజీర్ అనే యువకుడు గ్రామంలో చిల్లర మల్లర పనులు చేసుకుంటూ కుటుంబానికి తోడుగా ఉండేవాడు. పేదరికం, ఇతర కారణాల వలన కనీసం 10వ తరగతి వరకు కూడా చదవని అతడు కొందరు ఏజెంట్ల సహాయంతో సూపర్ మార్కెట్లో ఉద్యోగం కోసం సౌదీ అరేబియా దేశానికి వచ్చాడు. అక్కడ దక్షిణాన ఉన్న బీషా అనే ప్రాంతం నుంచి సుమారు 200 కిలోమీటర్ల దూరంలోని ఒక పల్లెటూరులో పశువుల కాపరిగా మారాడు. ఆ తర్వాత వ్యవసాయ క్షేత్రంలో కూలీగా పనులు చేశాడు. సూపర్ మార్కెట్లో లేబర్ ఉద్యోగం అని వచ్చిన తనకు ఈ పనులు చేత కావడం లేదని చెప్పేసి తెలిపాడు. తాను ఎదుర్కొంటూ ఉన్న కష్టాలను వివరిస్తూ ఒక వీడియోను తన తల్లిదండ్రులకు పంపించగా అది కాస్త వైరల్ అయ్యింది. సౌదీలో తెలుగు వాళ్లకు సహాయం అందించే తెలుగు ప్రవాసీయుల సంఘం సాటా సెంట్రల్ గురించి తెలుసుకున్న నెల్లూరులోని అతని యొక్క కుటుంబం సంఘం ప్రతినిధులు షేక్ జానీ బాషా, ముజమ్మిల్, రంజిత్, నరేంద్రలను సంప్రదించింది. రియాద్ నుంచి సుమారు 1000 కిలోమీటర్ల దూరం వరకు నజీర్ బాషా ఇచ్చిన GPS ఆధారంగా జానీ బాషా బృందం ప్రయాణించింది. ఈ క్రమంలో వారి కారు మార్గం మధ్యలోని ఇసుక దిబ్బలో కూరుకుపోయింది. ఆ తర్వాత వాళ్ళు వాగు వంకల తీరానికి చేరాగా GPS signal ఆగిపోవడంతో తాము ఆగి ఆ తర్వాత వాగును దాటి కాలినడకన నజీర్ బాషా దగ్గరకు వెళ్ళి స్థానిక సౌదీ నియమ నిబంధనల గురించి వివరించామని జానీ బాషా బృందం పేర్కొంది. ఏ రకమైన తప్పుడు సమాచారాన్ని వ్యాపించవద్దని చెప్పి అతనికి సూచించింది. నజీర్ ఉదంతం పైన మంగళగిరిలోని రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానందు, న్యూఢిల్లీలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సీనియర్ IAS అధికారి లవ్ అగర్వాల్తో పాటు APNRTS సంస్థ ఉన్నతాధికారులు స్పందించారు. భారత ఎంబసీ చొరవతో సౌదీ ప్రభుత్వ అధికారుల సహాయంతో ఎగ్జిట్ ప్రక్రియను పూర్తి చేసినట్లు సాటా సెంట్రల్ ప్రతినిధులు పేర్కొన్నారు. తాము విమాన టికెట్ సమకూర్చడంతో పాటు నజీరు 1-2 రోజులలో ఇండియాకు వచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పి వాళ్ళు తెలియజేశారు. ఏది ఏమైనా సరే కానీ సాటా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.